Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రుద్ర అండ్ గంగా రిసెప్షన్ జరుగుతూ ఉంటే ఇన్స్పెక్టర్ రుద్ర వాళ్ళ ఇంటికి వస్తారు. ఒక్కసారిగా ఇన్స్పెక్టర్ని చూసి అందరూ షాక్ అయిపోతారు. ఇలా వచ్చారేంటి ఇన్స్పెక్టర్ అని అడుగుతారు విజయేంద్ర. సార్, ఒక five days back Ganga and Rudra గారిది ఒక ఫోటో లీక్ అయింది. ఆ పోస్ట్ వల్ల వాళ్ళకి చాలా అంటే చాలా రెప్యుటేషన్ లాస్ వచ్చింది అని కంప్లైంట్ ఇచ్చారు. కాబట్టి అసలు ఆ ఫోటోని వైరల్ చేసింది ఎవరో మేము ట్రేస్ చేశాం, వాళ్ళ డీటెయిల్స్ చెప్పడానికే మీ దగ్గరికి వచ్చాం సార్ అని అంటారు. ఎవరు మా బావ పరువు తీయాలనుకుంది ఎవరు ఇన్స్పెక్టర్ గారు అని అడుగుతాడు వీరు. ఎవరో కాదు, గంగే అని అంటారు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతే గంగ వైపు చూస్తూ ఉంటారు. గంగ, నేనా? నేనెందుకు అలా చేస్తాను? నా ఫోటో నేనే సోషల్ మీడియాలో పెట్టుకొని నేను వైరల్ అయ్యి నా పరువు నేను తీసుకోవాలనుకుంటానా? ఇది ఇది అబద్ధం, నేనేమీ చేయలేదు, నాకేమీ తెలీదు అని పాపం ఏడుస్తూ ఉంటుందన్నమాట. అలా ఇంకా గంగ వెంటనే రుద్ర, చూడు గంగ, నువ్వు ఏడిస్తే ఇక్కడ నమ్మే వాళ్ళు ఎవరు ఉండరు గంగా, కాబట్టి నువ్వు తప్పు చేయలేదు అంటే ఒకసారి నీ ఫోన్ ఇవ్వు అని ఇంకా వెంటనే రుద్ర గంగా ఫోన్ని తీసుకుంటాడు. ఇంకా గంగా ఫోన్ చెక్ చేస్తూ ఉంటే గంగ ఫోన్లో ఆ ఫోటో కనబడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రుద్ర. ఎందుకు ఇలా చేశావు గంగా అని అడుగుతాడు రుద్ర. ఒక్కసారిగా గంగ షాక్ అయిపోతుంది. నేనేమి నేనేమి చేయలేదు అని అంటుంది పాపం గంగా. మరేంటిది, నీ ఫోన్లో నుంచే క్లియర్గా ఈ ఫొటోస్ అన్నీ వైరల్ అయినట్టు ఇందులో కనబడుతోంది. ఎందుకు ఇలా చేశావు గంగా? నేను నిన్ను ఎంతో నమ్మాను, నిన్ను చాలా గౌరవించాను, అలాంటిది నా పరువు తీయాలని నువ్వే అనుకుంటావా అని అడుగుతారు రుద్ర. అయ్యో సార్, మీరు నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు సారు, నేను ఎలాంటి తప్పు చేయలేదు. కావాలంటే నాకు నాకు ఒక రెండు రోజులు టైం ఇవ్వండి, ఖచ్చితంగా నేను ఈ తప్పు చేయలేదు అని నేనే నిరూపించుకుంటాను అని అంటుంది పాపం గంగా. విజయేంద్ర, నాన్న రుద్ర, గంగా చెప్పిన దాంట్లో న్యాయం ఉంది. గంగా అలా చేసే మనిషి కాదు, ఏదైనా ముక్కుసూటిగా మాట్లాడుతుంది కానీ నిన్ను నీ పరువు తీయడానికి ఎందుకు తను కాపా ప్రయత్నిస్తుంది? తను నీ పరువు తీయాలి అని అనుకుంటే ఎందుకు ఇంత దూరం వస్తుంది? నీ పరువుని తను ఓడిపోయి కూడా తీయచ్చు కదా. తను అలా ఎప్పుడూ అనుకోలేదు. ఒక్కసారి తను అడిగినట్టు తనకి కాస్త టైం ఇవ్వు, టైం ఇస్తేనే తనకి ఏంటి అని అర్థమవుతుంది అని చెప్పగానే, సరే పెదనాన్న, మీరు చెప్పారు కాబట్టి గంగకి నేను రెండు రోజులు టైం ఇస్తున్నాను. ఈ రెండు రోజుల్లో గంగ ఖచ్చితంగా తను చేసిన తప్పు తప్పు కాదని, తను ఎలాంటి తప్పు చెయ్యలేదు అని నిరూపించుకోవాలి. లేకపోతే తన ఇంటి నుండి శాశ్వతంగా దూరం అవ్వాల్సి వస్తుంది అని చెప్పి రుద్ర అలా ఇంకా తన రూమ్లోకి వెళ్ళిపోతారు. ఒక్కసారిగా గంగ టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అసలు ఈ ఫోటో నా ఫోన్లోకి ఎలా వచ్చింది? అసలు ఎవరు కావాలని నాపై కక్ష కట్టాలి అని ప్రయత్నిస్తున్నారు? ఎవరిదంతా చేస్తున్నారు అని గంగ చాలా అంటే చాలా ఆలోచనలో పడుతుంది. ఇషికా వీరు గంగాని చూసి నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా వెంటనే వీరు గంగా దగ్గరికి వచ్చి, ఏంటి గంగా, పాపం నువ్వు మంచిదానివి, అసలు నువ్వెలాంటి తప్పు చేయవనుకున్నాను, అలాంటిది నువ్వు ఇంత ఇంతకీ దిగజారిపోతావా? అయ్యో నీకు మా బావ గురించి తెలీదు, మా బావ మంచి వాళ్ళకే మంచి వాళ్ళ ఉంటాడు. ఒక్కసారి ఎవరైనా తన దృష్టిలో మోసం చేశారు అని అనిపించిందనుకో, ఇంకా ఆయన జన్మలో వాళ్ళ మాట వినడు, వాళ్ళని దూరం పెడతాడు. ఇప్పుడు నువ్వు నీ భర్తకి దూరం అయిపోతున్నావు అని ఇంకా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు వీరు. గంగా, లేదు ఇదంతా కావాలని నన్ను ఇరికించడానికి ప్రయత్నిస్తున్న పన్నాగమే, ఖచ్చితంగా ఆ వీరు సార్ ఫోన్ని నేను చేజెక్కించుకోవాలి, అప్పుడే నేను ఎలాంటి తప్పు చేయలేదని తెలుస్తుంది అని పాపం గంగా ఆలోచనలో పడుతుంది. ఇది ఇలా ఉండగా అందరూ భోజనాల దగ్గరికి వస్తారు. కరెక్ట్గా అదే టైంకి ఇంకా అలా పాపం లక్ష్మి అండ్ పైడిరాజు ఇద్దరు నించొని చూస్తూ ఉంటారు. వాళ్ళేమో అందరికీ వడ్డిస్తూ ఉంటారు, వీళ్ళు మాత్రం కూర్చోవడానికి చాలా అంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. వెంటనే విజయేంద్ర, ఏంటి అలా కూర్చున్నారు, నించున్నారు, రండి కూర్చోండి అని అంటారు. పర్లేదు బాబు, మీరు తిన్నాక తింటాం అని అంటారు. లేదు, మీరు ఈ ఇంటి వియ్యంకుల వారు, అలాంటప్పుడు మేము తిన్నాక మీరు తినడం ఏంటి, మాతో కలిసే మీరు భోజనం చేయాలి అని అంటారు విజయేంద్ర. ఇంకా అలా చూస్తూ ఉంటుంది శకుంతల. ఏం చెప్తున్నారండి మీరు, వాళ్ళు మనతో కూర్చొని అని అంటే నీకు నచ్చకపోతే నువ్వు వెళ్ళిపో శకుంతల, కానీ ఇంటికి వచ్చిన వాళ్ళని అవమానించడం కరెక్ట్ కాదు అని ఇంకా వాళ్ళే అలా కూర్చొని పాపం చూస్తూ ఉంటారు. ఇంకా అలా అందరికీ భోజనం వడ్డిస్తూ లక్ష్మీ పైడిరాజుకు కూడా భోజనం వడ్డిస్తూ ఉంటారు. అదంతా చూసి లక్ష్మి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మంచి వాళ్ళ ఇంటికే కాదు, మంచి మనసున్న ఇంటికి కూడా మన అమ్మాయి కూతురిగా వచ్చింది, నిజంగా చాలా అంటే చాలా సంతోషంగా ఉంది అని లక్ష్మి పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. గంగ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఎలా అయినా వీరు సార్ ఫోన్ నా చేతికి చిక్కాలి, ఖచ్చితంగా ఆయనే ఆయనే ఈ విషయాన్ని బయట పెట్టేలా చెయ్యాలి అని ఇంకా ఎప్పుడెప్పుడు వీరు బయటికి వస్తాడా అని వెయిట్ చేస్తూ ఉంటుంది. వీరు అలా ఇంకా బయటికి వచ్చి ఇంకా అలా ఒక ప్లేస్కి కలవడానికని ఒకరి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇంకా వాళ్ళైతే ఫాలో అవుతుంది గంగా. ఈ వీరు సారు ఖచ్చితంగా ఎవరినో కలవడానికి వెళ్తున్నారు, ఇప్పుడే టైం చూసుకొని వీరు సార్ని ఎలా అయినా ఏమార్చాలి అని ఇంకా గంగ ఫాలో అవుతూ వెళ్తుంది. కరెక్ట్గా అదే టైంకి రుద్ర గంగకి ఎదురవుతాడు. హే, ఏంటి ఎక్కడికి బయలుదేరావు అని అడుగుతారు. ఏం లేదు సారు, అంటే ఒక చిన్న పనిపై బయటికి వెళ్ళాల్సి వస్తుంది అని అంటుంది. సరే త్వరగా వెళ్ళిరా, నువ్వు కనబడకపోతే మళ్ళీ పెదనాన్న భయపడతారు, సరేనా అని అంటారు. అలాగే అని చెప్పి ఇంకా గంగ అలా వీరునైతే ఫాలో అవుతుంది. వీరు ఆ ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్తాడు. ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్ళి ఇన్స్పెక్టర్కి డబ్బులు ఇస్తాడు వీరు. ఇదంతా గంగ చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి వీడియో తీసుకుంటూ ఉంటుంది. ఇంకా వెంటనే గంగ అదంతా వీడియో తీస్తూ ఉంటుంది. Thank you thank you so much sir, మీరు వచ్చి ఆ గంగపై నేరం వేయకపోతే మా బావ ఆ గంగని అసహించుకునేవాడు కాదు. అసలు తన స్టేటస్కి మాతో సంబంధం కుదుర్చుకోవాలనే ఐడియా కూడా ఎవరికీ లేదు. ఏదో మా బావని ట్రాప్ చేసి తను మా బావని పెళ్లి చేసుకుంది. కానీ ఇప్పటికైనా మా బావ తన్ని దూరం పెడుతున్నాడు. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది. నేను చెప్పినట్టు చేస్తే మీకు ఇంకా డబ్బులు ఇస్తాను అని ఇంకా అలా డబ్బులు ఇచ్చి అక్కడి నుండి వెళ్తూ ఉంటాడనమాట వీరు. ఇదంతా వీడియో తీసుకుంటుంది గంగా. ఇప్పుడు దొరికాడు అన్నయ్య, లేకపోతే నన్ను నన్ను అందరి ముందు అవమానిస్తాడా, నాపై నిందలు వేస్తాడా? ఇప్పుడు ఈ వీడియో అడ్డు పెట్టుకొని నేను ఏం చేస్తానో చూడని చెప్పి ఇంకా వెంటనే అలా ఇంటికి బయలుదేరుతుందనమాట గంగా. రుద్ర ఫ్రెష్ అయ్యి రూమ్లోకి వస్తాడు. ఇంకా రుద్ర దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది గంగా. సారు సారు మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి సారు అని అంటుంది. నన్ను ఇరిటేట్ చేయొద్దు, నువ్వు నువ్వు నా నమ్మకాన్ని కోల్పోయావు అని అంటారు. సారు మీకు నా గురించి తెలీదా? మనం ఎన్ని ఎన్ని రోజుల నుండి పరిచయంలో ఉన్నాం, నేను అలా చేస్తానంటే మీరు నమ్ముతారా? ఇదంతా కావాలని ఒకరు చేయించారు సార్ అని అంటుంది పాపం గంగా. ఏంటి కావాలనా, ఎవరు వాళ్ళు అని అడుగుతారు. ఒకసారి ఈ వీడియో చూడండి సారు, మీకే తెలుస్తుంది అని ఆ వీడియోని చూపిస్తుంది గంగా. చూపించగానే ఇన్స్పెక్టర్కి వీరు డబ్బులు ఇస్తున్నట్టు, ఆ స్టేటస్ తగని అమ్మాయి మా ఇంటికి కోడలవడం మేము తట్టుకోలేకపోతున్నాం, అందుకే తన్ని అసహించుకునేలా చేయాలి అని ఇన్స్పెక్టర్తో మాట్లాడడం, ఇదంతా చూసి ఒక్కసారిగా రుద్ర షాక్ అయిపోతాడు. ఉండండి సార్, ఇది పెద్దోరిక్కుడు చూపిస్తాను, పెద్దోరు అప్పుడు వీరు అన్నయ్యకి గట్టిగా అని అంటుంది. వద్దు, వద్దు గంగా, ఈ వీడియోని ఎవరికి చూపించొద్దు. I will handle it and I can handle it. So ఈ వీడియోని డిలీట్ చేసేయ్ అని అంటారు. అదేంటి సారు, అయినా నాపై అంత పెద్ద నింద పడిన తర్వాత కూడా నేను ఈ వీడియోని ఎందుకు డిలీట్ చేస్తాను సార్? ఖచ్చితంగా ఇది అందరి ముందు పెడతాను అని అంటుంది. నేను చెప్పేది విను గంగా, నా మాట విను. శకుంతల అత్తయ్యకి వీరు అంటే చాలా అభిమానం ఉంది. ఇప్పుడు వీరు ఇలా చేశాడు అని తెలిస్తే శకుంతల పెద్దమ్మ చాలా బాధపడతారు. అమ్మ బాధపడితే నేను చూస్తూ తట్టుకోలేను. అందుకే నేను చెప్పేది విను. కావాలంటే వీడియో డిలీట్ చేయొద్దు, నేను చెప్పినప్పుడు బయటపెట్టు, సరేనా అని అంటారు. మరి పెద్దోరికి అని అంటుంది. నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అని ఇంకా అలా రుద్ర అయితే వీరు దగ్గరికి వెళ్తాడు. వీరు అప్పుడే ఇంటికి రీచ్ అవుతాడు. వీరు ఎదురుగా నిలబడతాడు రుద్ర. ఒక్కసారిగా వీరు షాక్ అవుతాడు. ఇదేంటి బావ ఇంత ఎదురుగా నిలబడ్డాడు? బావా ఏమైంది బావా అని అడుగుతారు. నీతో మాట్లాడాలి, కాస్త పక్కకొస్తావా అని అడుగుతారు. ఆ వెళ్దాం బావా అని చెప్పి పక్కకి వెళ్ళగానే ఒక్కసారిగా వీరు చెంప పగల కొడతాడు. అలా ఇంకా రుద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వీరు బావా ఏం చేస్తున్నావు అని అడుగుతారు. షటాప్ షటాప్, మీకు గంగ నచ్చకపోవచ్చు, అలా అని గంగపై నిందలు వేస్తావా? గంగ ఎలాంటి తప్పు చేయకపోయినా తను తప్పు చేసిందని తన్ని ఒక బ్యాడ్గా పబ్లిక్లో చిత్రీకరించడానికి ట్రై చేస్తావా? ఎందుకు ఎందుకు వీరు, ఎందుకు ఇంత చండాలమైన నిర్ణయం తీసుకున్నావు అని అంటారు రుద్ర. బావా నేనేమీ తప్పు చేయలేదు, అంటే తను ఫ్యామిలీకి సెట్ అవ్వదని నేనే ఎలా అయినా తన్ని బయటికి పంపించాను అనేసరికి ఏయ్ షూ, సెట్ అవ్వదు సెట్ అవుతుందా సెట్ అవ్వదా అని చెప్పడానికి నువ్వెవరు నువ్వెవరు వీరు? ఒక్కసారి నేను తన మెల్లో తాళి కట్టిన తర్వాత తను నా భార్య అవుతుంది, కానీ మీరు చెప్పినట్టు నేను ఎందుకు వింటాను? ఇంకొకసారి నా భార్య గంగ జోలికి వస్తే నేను ఏం చేస్తానో నాకే తెలీదు, గుర్తు పెట్టుకో అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి ఇంకలా వస్తూ ఉంటాడనమాట రుద్ర. ఒక్కసారిగా అదంతా చూసి గంగ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సార్కి కనపడదు కానీ నాపై ఎంత ప్రేమో అని ఆలోచిస్తూ, హేయ్ ఇన్స్పెక్టర్ ఇంటికి వచ్చి అదంతా ఫేక్ అని ఒరిజినల్ వాళ్ళు దొరికారు అని చెప్పాలి, లేకపోతే నేను ఏం చేస్తానో నాకే తెలీదు అని అంటారు.
అలాగే బావా చెప్తాను అని ఇంకా అలా రుద్ర వెళ్ళిపోగానే కోపంగా చూస్తూ ఉంటాడనమాట వీరు. ఎప్పుడు లేంది బావ ఆ గంగ విషయంలో నాపై సీరియస్ అయ్యాడు. వీళ్ళిద్దరిని ఇలాగే వదిలేస్తే వీళ్ళ మధ్య ఉన్న బంధం బలపడుతుంది. నో, అలా జరగడానికి వీల్లేదు. I can't take that. ఇంతకంటే ముందు ఇషికాని కలవాలి అని ఇషికా దగ్గరికి వెళ్తాడు. జరిగిందంతా చెప్తాడు. My God, అంటే నువ్వు బావ దగ్గర అడ్డంగా బుక్ అయిపోయావా అని అంటారు. అవును ఇషిక, పరిస్థితి మన చేయి దాటేలా అనిపిస్తుంది. సిచ్యువేషన్ మన కంట్రోల్లో ఉన్నదేమో అనిపిస్తుంది. కాబట్టి మనం ఇంకా ఫాస్ట్గా పావులు కదపాలి. ఎలా అయినా ఈ ఆస్తిని దక్కించుకునేలా మనం ప్లాన్ వేయాలి అని అంటారు. కరెక్టే బ్రో, కానీ ఏం చేద్దాం అని అడుగుతారు. ఏం చేయడమేముంది, మావయ్య గారు ఉన్నారు కదా, మావయ్య గారి ఈ ఆస్తిని ఏకైక వారసుడైన రుద్రబావకి రాస్తాడు. కాబట్టి రుద్రబావ చెరుసగమైన గంగకు కూడా ఆస్తిలో వాటా వస్తుంది. గంగను రుద్రబావను ఇద్దరిని పైకి పంపిస్తే మనకి ఆస్తి వస్తుంది. తర్వాత అందరినీ లేపేసి మనం ప్రశాంతంగా ఉండొచ్చు. ఏమంటావు ఏమంటావో చెప్పు అని అంటారు. బ్రో, ఇది వినడానికి కాస్త భయంగా ఉంది, కానీ ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందని నేను బలంగా నమ్ముతున్నాను. వాళ్ళు రేపు రిసెప్షన్ అయిపోయింది కాబట్టి సత్యనారాయణ వ్రతాన్ని ప్లాన్ చేస్తున్నారు. వ్రతం అయిపోయిన తర్వాత అందరూ గుడికి వెళ్తారంట. గుడిలో గంగ రుద్రపై మర్డర్ అటాక్ చేయొచ్చు. అప్పుడు ఖచ్చితంగా వాళ్ళిద్దరు పైకి పోతే ఆస్తంతా మనదవుతుంది అని అంటుంది ఇషిక. ఓకే, నేను మాట్లాడతాను అని ఇంకా వెంటనే అలా రౌడీలకి కాల్ చేసి గంగా రుద్రపై అటాక్ చేయడానికి మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా అలా తనైతే ఇంకా అలా వీరు ఒక ప్లాన్ వేసుకుంటాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. గంగా రుద్రల సత్యనారాయణ వ్రతం అయితే స్టార్ట్ అవుతుంది. ఇద్దరూ పట్టు బట్టలు కట్టుకొని ఇంకా అలా వ్రతంలో కూర్చుంటే అందరూ చూస్తూ హ్యాపీగా మురిసిపోతూ ఉంటారు. నిజంగా చూడ్డానికి రెండు కళ్ళు చాలట్లేదు, అంత బాగున్నారని చెప్పి అందరూ ఇంకా పొగుడుతూ ఉంటే రుద్ర అండ్ గంగ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.